Hi viewers, Roja రేపు నగరంలో ఓడిపోబోతుందని నాకు స్పష్టంగా అనిపించింది మొన్న ఎన్నికల రోజు ఆమె మాట్లాడిన మాటలు బట్టి. ఇక ఆమె గురించి జబర్దస్త్లో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడిన మాటలు చూశాక నాకు అనిపించింది కదా, రేపు ఈమె గనక ఎన్నికలలో ఓడిపోతే ఈ జబర్దస్త్లో వాటికి వీటికి రాణిస్తారా రాని విషయం పక్కన పెడితే ఈమెను గౌరవించాలి అసలు ఎవరైనా ఉంటారా ఉండరని డౌట్ అనమాట. ఏకంగా ఇప్పుడు laya చెప్పినటువంటి మాట చూస్తే సినీ ఇండస్ట్రీ నుంచి ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చారు, కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా పొలిటికల్ వేలో వెళ్ళిన వాళ్ళు తప్ప ప్రజలకు సంబంధించి సోషల్ రెస్పాన్సిబిలిటీ అన్న వేలో, ప్రజలకు సేవ చేద్దాం అన్న వేలో వచ్చిన వాళ్ళు ఎవరున్నారంటే ఒక పవన్ కళ్యాణే ఉన్నాడు. ఆయన మాటలు ఆయన స్పీచ్ చూస్తూ ఉంటే మంత్రముగ్ధురాలని అయిపోతాను నేనైతే. అరే రాజకీయాల్లో ఇలా మాట్లాడతారా? రాజకీయం అంటే పొలిటికల్ స్క్రిప్ట్ ఉండిద్ది, ఇంకా నానా హడావుడి చేయాలి, అందులో రోజా ఎక్స్పర్ట్ ఆమె అన్నది laya క్లియర్గా చెప్పింది. Of course Roja expert, no doubt political. ఎందుకంటే ఒకనొక సమయంలో నేను ఆమెను ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇదే అడిగా, మీరు టీడీపీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆకాశానికి ఎత్తారు, పొగిడారు, వైఎస్ఆర్ని ఘోరంగా తిట్టారు, ఈరోజు వైసీపీలోకి వచ్చాక అదే చంద్రబాబు నాయుడు ఘోరంగా తిడుతున్నారు, వైఎస్ఆర్ని ఆకాశానికి ఎత్తుతున్నారు, ఏంటి ఇది అన్న, ఇది కరెక్టా అన్న. ఒకటే చెప్పింది ఆమె, మేము పొలిటికల్గా ఒక పార్టీలో ఉన్నప్పుడు ఒక పార్టీ స్టాండ్ తీసుకోవాలి, ఆ పార్టీ స్టాండ్ కాదని మా సొంతంగా వెళ్తామని మేము పార్టీలో ఉండలేం, మమ్మల్ని సస్పెండ్ చేస్తారు, సింపుల్ చెప్పేసి. ఇప్పుడు laya చెప్పింది కూడా ఆల్మోస్ట్ అదే, అంతా కూడా పొలిటికల్గా స్టాండ్ తీసుకుంటారు, ఆ వేలో వెళ్తారు. బట్ పవన్ కళ్యాణ్ స్పీచెస్ మీరు చూస్తే ఏ రోజు కూడా పొలిటికల్గా అన్నది ఎక్కడ కనపడదు. ఆల్వేస్ సబ్జెక్ట్ వేలో వెళ్తాడు, సోషల్ రెస్పాన్సిబిలిటీలో వెళ్తాడు. అరే కామన్గానే మనం మాట్లాడతాం మన ఫీలింగ్ క్రియేట్ చేసేలా మాట్లాడతాడు, మనసులోంచి మాట్లాడతాడు. అది పవన్ కళ్యాణ్ అంటే అని laya చెప్పిన విధానం ఉంది కదా, సింప్లీ సూపర్. అండ్ ఎన్నో సందర్భాల్లో నేను చెప్పింది కూడా ఇదే, నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం కూడా అందుకే అనమాట. సీరియస్లీ అండి, ఆ మనిషికి ఉన్నటువంటి సమాజం పట్ల ప్రేమ ఖచ్చితంగా ఆయన్ని చాలా గొప్ప చేసింది అతి త్వరలోనే.